రేపల్లె పేరు వినగానే ఈ రాష్ట్రం మొత్తానికి గుర్తొచ్చే ఏకైక వ్యక్తి మన భోలా శంకరుడు శ్రీ అనగాని సత్యప్రసాద్ గారు. భోలా శంకరుడు అని రేపల్లె ప్రజలు పెట్టిన పేరు కాదు, ఏకంగా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు యువ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారే ఆప్యాయంగా పిలిచే పిలుపు ఇది.
భోలా శంకరుడు అంటాను, ఎందుకంటే చాలా సరదాగా ఉంటారు. కష్టకాలాల్లో తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు ముఖ్యమంత్రి, ఆనాడు ప్రతిపక్ష నేతకి చంద్రబాబు నాయుడు గారికి అండగా నిలబడిన వ్యక్తి మా అనగాని సత్యప్రసాద్ గారు.
ఏ సభలో ఉన్నా సరే నారా లోకేష్ గారు అనగాని గారి గురించి మాట్లాడే సందర్భం వస్తే మా భోలా శంకరుడు అని పిలుస్తారు. రెండు వేల ఏడులో రాజకీయ రంగ ప్రవేశం చేసిన మన భోలా శంకరుడు అనగాని రెండు వేల తొమ్మిది సాధారణ ఎన్నికల్లో రేపల్లె నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ప్రత్యర్థిపై అతి తక్కువ ఓట్లతో ఓటమి పాలయ్యారు. అయినప్పటికీ నిరాశ పడకుండా రేపల్లె ప్రజలకు తాను అండగా నిలిచాడు. తనకు తోడుగా నిలిచిన కార్యకర్తలు, నాయకులు, ప్రజలను చేయి వదల్లేదు. రెండు వేల పద్నాలుగులో మరోసారి ఎమ్మెల్యేగా పోటీ చేసిన అనగాని సత్యప్రసాద్ గారు ఎనభై ఐదు వేల డెబ్బై ఆరు ఓట్లతో ప్రత్యర్థిపై విజయ దుందుభి మోగించి తొలిసారి చట్టసభల్లో అడుగుపెట్టారు.
I, Satya Prasad, have been elected a member of Legislative Assembly, do swear in the name of God that I will bear true faith and allegiance to the Constitution of India as by law established.
రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ఫ్యాన్ స్పీడును సైతం ఢీకొట్టి ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు ఓట్లతో గెలిచి ఉమ్మడి గుంటూరు జిల్లాలో టీడీపీ నుండి గెలిచిన ఏకైక వ్యక్తిగా రేపల్లె గడ్డపై సైకిల్ బెల్ మోగించారు. జగన్మోహన్ రెడ్డి అండ చూసుకున్న వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీలో చంద్రబాబు గారిపైకి చుట్టుముట్టేందుకు వచ్చిన సమయంలో చంద్రబాబు గారి దగ్గరకు వెళ్ళాలి అంటే ముందు నన్ను దాటి వెళ్ళండి అంటూ రొమ్ము విరగదీసుకుని ముందుకు వెళ్లి నూట యాభై ఒక్క మంది వైసీపీ సైన్యాన్ని గడగడలాడించారు. చంద్రబాబు గారిపై ఈగ వాలకుండా రక్షణ కవచంగా నిలబడి పార్టీ అధినాయకుడిపై తనకున్న ప్రేమ, అభిమానాన్ని చాటుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మరోసారి ఒక లక్ష పదకొండు వేల నూట ఇరవై తొమ్మిది ఓట్లతో హ్యాట్రిక్ విజయాన్ని సాధించి చంద్రబాబు గారి క్యాబినెట్లో అత్యంత ప్రతిష్టాత్మకమైన రెవెన్యూ, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తూ
అనగాని సత్యప్రసాద్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలన
రేపల్లె నియోజకవర్గానికి గడిచిన పద్దెనిమిది నెలల్లో ఎనిమిది వందల కోట్లకు పైగా అభివృద్ధి నిధులు తెచ్చి రేపల్లె రూపురేఖలు మారుస్తూ ఒక మోడల్ నియోజకవర్గంగా మారుస్తున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా మరియు తిరుపతి జిల్లాలకు ఇన్ఛార్జి మంత్రిగా ఆయా ప్రాంతాల్లో అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను పర్యవేక్షిస్తూ వాటిని సైతం పరుగులు పెట్టించేలా రెండు జిల్లాల నాయకులను ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తున్నారు. రేపల్లె ప్రజల ప్రేమాభిమానాలు పొందుతూ రెవెన్యూ శాఖ మంత్రిగా ప్రజల ఆస్తులను పరిరక్షిస్తున్న మన భోలా శంకరుడు శ్రీ అనగాని సత్యప్రసాద్ గారికి పుట్టినరోజు సందర్భంగా ఇవే హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. హ్యాపీ బర్త్డే అనగాని సత్యప్రసాద్ గారు.